ఓకే. టీడీపీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు గారు మనకు మద్దతుగా వస్తూ ఉన్నారు. ఈరోజు మనము రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమస్యల పరిష్కారానికి అంగన్వాడీ కనీస వేతనం 20,000. AP Anganwadi Workers and Helpers Union. మన సమస్యల పరిష్కారానికి ఉదయం ఫోన్ చేశారు. మన సమస్యల పరిష్కారానికి మద్దతుగా చమర్తి కాంగ్రెస్ మన అభ్యర్థన మేరకు మన దీక్ష శిబిరానికి వచ్చి తన విలువైన టయాన్ని మనకు కేటాయించి మనకు మద్దతు ఇచ్చినటువంటి టీడీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు గారికి ప్రాజెక్టు కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకా సార్కి కొన్ని విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మీరు టీడీపీ మీ క్యాడర్ కూర్చున్నప్పుడు అంగన్వాడీ సమస్యల పైన కూడా మీ మేనిఫెస్టోలో కొన్ని పెట్టాలని కూడా మేము అంగన్వాడీ తరఫున మీకు కొంచెం రిక్వెస్ట్ గా చెప్తా ఉన్నాము. అంగన్వాడీ సమస్యలు కొన్ని పరిష్కారం చేయాలి. మీ దగ్గర ఇప్పుడు డిమాండ్స్ కొన్ని ఇచ్చాం, ఇంకా కూడా కలుస్తాం లోకేష్ గారిని అందరినీ కూడా. మీరు మీ టీడీపీ మేనిఫెస్టోలో మాకు సంబంధించిన కొన్ని డిమాండ్లు దాంట్లో పెట్టండి అని కూడా ఈ సందర్భంగా అభ్యర్థిస్తా ఉన్నా. ఎప్పుడైనా సరే లాస్ట్ కొత్తగా రాష్ట్రం విడిపోయినప్పటికీ కూడా టీడీపీ 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు రెండు పర్యాయాలు జీతాలు మనకు 5 సంవత్సరాలు రెండు పర్యాయాలు జీతాలు పెంచి అంగన్వాడీ అక్క చెల్లెమ్మల పైన తనకున్న అభిమానాన్ని చాటుకున్నటువంటి ఏకైక నాయకుడు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారనే చెప్పుకోవచ్చు. మంచి మంచిగానే ఉంటుంది, ఎవరు కూడా బతికి పట్టగడిన పాపాన పోలేదు. ఇంకో విషయం ఏంటంటే అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకుండా అంగన్వాడీలను గాలి వదిలేసిన పార్టీలు కాలగర్భంలో కలిసిపోయిన చరిత్ర ఉంది తప్ప ఎవరు కూడా బాగుపడే పరిస్థితి లేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు చాలా తొందరగా మా రాష్ట్ర నాయకులను పిలిపించి మా సమస్యల పరిష్కారానికి చర్చించి మా సమస్యలు పరిష్కరిస్తే సరాసరి, లేకపోతే రాబోయే 3 నెలల్లో మీకు చరమగీతం పాడడం ఖాయమని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడు మనకు మద్దతుగా వచ్చినటువంటి చమర్తి జగన్మోహన్ రాజు గారికి ప్రత్యేకంగా ప్రాజెక్ట్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ డిమాండ్లు అన్నింటినీ కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి మేనిఫెస్టోలో మీ డిమాండ్లకు సంబంధించి స్పష్టమైన హామీ వచ్చే విధంగా కృషి చేసేదానికి మేము ప్రయత్నం చేస్తాం. అలాగే ఇవాళ మీ పోరాటానికి మేము సంపూర్ణ మద్దతు తెలుపుతూ మీ వెంటనే మేము ఉంటాం. కాబట్టి ఏ సందర్భంలో ఏ అవసరం వచ్చినా కానీ మీకు అందుబాటులో ఉంటూ మీకు సంపూర్ణ సహకారం అందిస్తామని తెలుగుదేశం పార్టీని తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ మరొక్కసారి అభినందించి మీ కోరికలు తీరేంత వరకు మీ పోరాటం చేయండి. మేము మీ వెంట ఉంటాం. లేకపోతే మా ప్రభుత్వం రాగానే న్యాయమైనటువంటి మీ సమస్యలకు పరిష్కారం లభించే విధంగా చేసేటటువంటి బాధ్యతని తెలుగుదేశం పార్టీ తరఫున, మా నాయకుల తరఫున మేము తీసుకుంటాం. మా నాయకుల గురించి మీకు స్పష్టమైన హామీ వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ.